Audio Jungle.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛ భారత్.
అన్న అన్న ఒక్కసారి రైతు బజార్ పర్యటన ఫోటో
పొలం అయితే మన కాకరమూడి, మన కాకరమూడి పోతేపల్లి కాలనీలో అండి, ఇందిరమ్మ కాలనీ.
నా దగ్గర లేవు. I have no money. లేవు అసలు, ప్రోగ్రాంలు ఉన్నాయి, రాసి ఉన్నాయి, ప్రోగ్రాంలు ఉన్నాయి, ఉండాలి కదా. లేవు లేవు లేవు.
ప్రసాద్ గారు
అన్నా, నానే అన్న, నానే అన్న, ఇటు నానే అన్న.
రాంబాబు గారు ఇచ్చాడా? వాళ్ళే.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి మా నలభై ఐదో డివిజన్ రైతు బజార్ని ఉన్న రైతు బజార్ని ఎక్కువ మంది, ఎందుకంటే ప్రజలు ఇక్కడ కూరగాయలు కొనుక్కునేందుకు కానీ, నిత్యావసర సరుకులు కొనుక్కునేందుకు కానీ, అలాగే ప్రతి వస్తువు కొనుక్కోవాలన్నా రైతు బజార్కి వస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా మరి నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కుంచే నాని గారు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి మరి రైతుల సమస్యలు తెలుసుకుని రైతు బజార్లో నాణ్యమైన సరుకులు అమ్ముతున్నారా లేదా, రైతు బజార్ పరిస్థితి ఎలా ఉంది అనేది మరి ఇక్కడ ఎస్టేట్ ఆఫీసర్ గారి ద్వారా మరి కుంచే నాని గారు కూడా ఇక్కడ రిజిస్టర్లన్నీ కూడా మరి పరిశీలించి ఇక్కడ ఏదన్నా సమస్యలు ఉన్న యెడల అవి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పి మరి ఇక్కడ రైతులకు కానీ ఇక్కడికి వచ్చే కొనుగోలు చేసేవారికి కానీ అందరికీ కూడా కుంచే నాని గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ప్రతి మూడో శనివారం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇవాళ స్వర్ణాంధ్ర కార్యక్రమాలు చేసే భాగంగా ప్రజల్లో ప్లాస్టిక్ నివారణ నియంత్రించే విధంగా మరి రైతు బజార్లో అవగాహన కూడా కల్పించి ప్రతి ఒక్కరికి కుంచే నాని గారు ప్లాస్టిక్ కవర్లో అవి కూడా అమ్మొద్దు, ప్లాస్టిక్ నిషేధించాలి అని వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా కూడా మరి వాళ్ళకి చెప్పి మరి ఇక్కడ పరిశుభ్రత పచ్చదనం గురించి కూడా వివరిస్తూ రైతు బజార్లో పరిశుభ్రత ఎలా ఉంది ఇవన్నీ కూడా పరిశ చూశారు ఆయన. మరి ఇక్కడ కొన్ని రైతు బజార్లో చెత్త చెదారానికి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నట్టు మా దృష్టికి కొంతమంది కూడా చెప్పడం కూడా జరిగింది. మరి అదంతా కూడా కుంచే నాని గారు చేయించి పెడతానని చెప్పి కూడా మరి వారు వాగ్దానం చేశారు. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుంచే నాని గారికి, అలాగే రాంబాబు గారికి, జనసేన నాయకులు రాజేష్ గారికి, ఎస్టేట్ ఆఫీసర్ గారికి, మా ముఖ్యంగా మా సచివాలయం సిబ్బంది ఉదయం నుంచి ఇక్కడ మరి శానిటేషన్ కానీ ఏదన్నా కానీ ప్రతిరోజు కూడా రైతు బజార్ నిత్యం వచ్చే వారికి శానిటేషన్ ఇబ్బంది లేకుండా మా సచివాలయం సిబ్బంది కానీ శానిటేషన్ సిబ్బంది కానీ అందరూ కూడా కృషి చేస్తున్నారు.
రాజేష్ గారు
వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అది మైకి మాట్లాడండి.
ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణ స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇవాళ నలభై ఐదో డివిజన్లో మరి ఇన్ఛార్జి మరి పివి ఫణికుమార్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సచివాలయ స్టాఫ్, అలాగే ఈ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ అయినటువంటి మన చక్ బలి చక్రవర్తి గారు, మరి జనసేన నాయకులు తోట రాజేష్ గారు, మరి మరొక వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి మిత్రుడు మా తమ్ముడు మంచాల రాంబాబు గారు, మరి ఇక్కడ పెద్దలు ప్రసాద్ గారు, మరి అలాగే సిబ్బంది మొత్తం అందరికి కూడా ముందుగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పరిశుభ్రాల పరిశుభ్రత అనే కార్యక్రమం చాలా మంచిది. ఎందుకంటే మన పరిశుభ్రత, మన పరిసరాల పరిశుభ్రత ఉన్నప్పుడే మనంతా ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మనం అన్నింటిలో కూడా డ్రైన్లు కానీ మన యొక్క ఇంటి దగ్గర కానీ పరిశుభ్రత పాటించాలి. అలాగే రైతు బజార్లో కూడా, ఎందుకంటే ఇక్కడ నిత్యం కొన్ని వందల ఆటోలు కానీ లారీల్లో సరుకులు వస్తాయి. మరి వాటిల్లో వచ్చిన చెత్త మరి వేసి త్వరితగతిన అది మున్సిపాలిటీ వారు తీసుకెళ్లే ఏర్పాట్లు కూడా లేట్ అయితే దాన్ని కూడా మేము పరిశీలిస్తామని చెప్పి ఖచ్చితంగా ఇక్కడ పరిశుభ్రత పాటించే దానిలో మరి ఎస్టేట్ ఆఫీసర్ గారు కూడా చర్యలు తీసుకుని ఎటువంటి చెత్త లేకుండా బాగుండాలని, ముఖ్యంగా వినియో వినియోగదారుడు ఎవరు కూడా బాధపడకుండా మన రైతు బజార్లో కాయగూరలు కూడా చాలా అప్పుడే కొంతమందిని వినియోగదారులను అడిగాం, చాలా బాగున్నాయి కాయగూరలు, గతం కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, మంచి రేటు కూడా చక్కగా ఉంది, మాకు బాగుందని చెప్పారు. మాకు చాలా సంతోషం. మరి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే బాలశౌరి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే మన పార్లమెంట్ మాజీ అధ్యక్షులు ఆర్టీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మచిలీపట్నంలో ఎటువంటి వినియోగదారుడికి ఏ ఇబ్బంది లేకుండా చేయటమే యొక్క మన మంత్రివారి కొల్లు రవీంద్ర గారి యొక్క ఆలోచన. వారి యొక్క అడుగుజాడల్లో ఇవాళ రాజపేటలో కూడా ఒక రైతు బజార్ ఉంది, అది కూడా త్వరలో మేము వెళ్ళి అక్కడ కూడా అక్కడ బాధల స్థితిగతులు కూడా తెలుసుకుని ఏం చేయాలో చేస్తాం. మొన్ననే ఇక్కడ డ్రైన్కి పదకొండు లక్షలు డ్రైనేజీకి కండించింది. డ్రైనేజీ మరి ఇక్కడ నుంచి మురుగునీరు సరిగ్గా వెళ్తలేదని చెప్పి డ్రైనేజీ కట్టడం కోసం గౌరవ ముఖ్య మంత్రివర్యులు కొల్లు రవీంద్ర పద్నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. అవి కూడా పనులు జరుగుతున్నాయి. అతి త్వరలో ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. శంకుస్థాపన చేశారు, అవి కూడా మేము ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటే, ఇంకా రైతు బజార్లో ఏదైనా సమస్యలు ఉంటే గౌరవ మంత్రి వారి దృష్టి తీసుకెళ్ళి ఆయన తరగతిని పరిష్కరించే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై హింద్, జై జన్మభూమి.
అన్న సచివాలయం.
అండి, నేను నలభై ఐదో సచివాలయం శానిటేషన్ అండ్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు మూడవ శనివారం సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వ స్వర్ణాంధ్ర ప్రోగ్రాం జరుగుతుందండి. ఇందులో భాగంగా ప్లాస్టిక్ అనేది ఎంత విపరీతంగా పెరిగిపోతుందో ప్రజలకు ఇక్కడ అవగాహన కల్పించి వారిని ప్లాస్టిక్ వాడకుండా నిషేధించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ర్యాలీగా ఏర్పాటు చేసామండి. అలాగే రైతు బజార్లో కూడా అవగాహన కార్యక్రమాన్ని కల్పించాము. అలాగే మన మున్సిపల్ వర్కర్స్లో బాగా పనిచేసే ఇద్దరికి సన్మానం కూడా చేస్తున్నాం సార్. ఉంటాను.
ఆఫీసర్ మాట్లాడుతాను సార్. స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ఈరోజు మచిలీ మచిలీపట్నం రైతు బజార్కి నూతనంగా ప్రమాణ స్వీకారం మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ కుంచె నాని గారు, అలాగే నలభై నాలుగు డివిజన్ ఇన్ఛార్జి ఫణికుమార్ గారు, మంచాల రాంబాబు గారు, జనసేన నాయకులు అందరూ సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ప్రజలకు మరియు అమ్మకాలు చేసే వినియోగదారులకు అందరికీ ప్రతి నెల మూడో శనివారం ఈరోజు ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా చైర్మన్ గారు రైతు బజార్ను సందర్శించి ప్రజలకు మరియు వినియోగదారులకు, రైతులకు తగు సూచనలు చేసి మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్న ఎడల మా దృష్టికి తీసుకురమ్మని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రైతు బజార్ను సందర్శించి వారి యొక్క సూచనలు, సలహాలు వినియోగదారులకు, రైతులకు తెలియజేసినారు సార్.